దావోస్ పర్యటనకు వెళ్ళారు ముఖ్యమంత్రి గారు. పెట్టుబడులు వస్తాయంటారు ఆంధ్రాకి, బాగా డెవలప్ అవుతుంది అంటారు ఈసారైనా?
ఖచ్చితంగా, అందులో సందేహమే లేదు. ఎందుకంటే మంచి సబ్జెక్ట్ ఉన్న నాయకుడు నారా లోకేష్ బాబు, అందులో సందేహమే లేదు. గతంలో ఏదేదో విమర్శించేవారు, విమర్శించేవాడు నోళ్ళన్నీ మూతపడిపోతున్నాయి. ఎందుకంటే ఆయన కృషి, ఆయన మాట్లాడే తీరు. ఎందుకంటే ఏదైనా మనకు మంచి జరగాలంటే మనం అదే నోరు మంచిది అవుతుంది, ఊరు మంచిది అవుతుంది అంటారు. ఆ రకంగా ఈయనకి సబ్జెక్ట్ ఉంది కాబట్టి చక్కగా అందరితో మాట్లాడి వాళ్ళందరినీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి ఇన్వైట్ చేస్తున్న కంపెనీలన్నీ మంచి మంచి ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ రావడం ఖాయం. నిరుద్యోగులు నా విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు రావడం ఖాయం, అందరూ సందేహమే లేదు.
అంటే చాలామంది ట్రోల్ చేసేవారు కదా లోకేష్ని, అసలు రాజకీయాలకు పనికిరాడు, కనీసం మాట్లాడడం కూడా రాదు, అసలు రాజకీయాల్లో అసమర్థుడు అని చెప్పి.
అంతే ఇప్పుడు వాళ్ళకి నోటి మాట్లాడట్లా. అప్పుడు ఏదో వాగేవారు వాళ్ళు పిచ్చి పిచ్చి, కానీ ఇప్పుడు ఆ మాట మాట్లాడి విమర్శించడానికి వాళ్ళకి ఆ స్థాయి సరిపోవటాల. ఈయన మాట తీరు, ఈయన సబ్జెక్టు, ఈయన మాట్లాడి ఇంగ్లీషు అనర్గళం. అప్పుడు ఏదేదో వాగేవారు అలాగని ఇలాగని. ఇప్పుడు ఏమీ లేవు. చక్కటి అనుభవంతో నిజంగా తండ్రికి తగ్గ తనయుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎంత అద్భుతంగా జరుగుతుందో, లోకేష్ బాబు వల్ల అద్భుతమైన కంపెనీలు రావడం అందరికీ చాలా నమ్మకంగా ఉంది. ముఖ్యంగా ఉద్యోగాలు ఎదురు చూస్తున్న నిరుద్యోగులు మాత్రం చాలా ఆశలతో ఉన్నారు. వాళ్ళ ఆశలు నెరవేర్చడం ఖాయం.